Pura Local.
Welcome to Pura Local. Jubilee Hills ఉప ఎన్నిక నేపథ్యంలో బీఆర్ఎస్ స్టార్ క్యాంపెయినర్లకు పార్టీ అధినేత కేసీఆర్ దిశానిర్దేశం చేస్తూనే ప్రతిపక్షాలపై నిప్పులు చెరిగారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో రౌడీ షీటర్లకు కాంగ్రెస్ టికెట్ ఇచ్చిందని కేసీఆర్ ఎద్దేవా చేశారు. రేవంత్ రెడ్డి హయాంలో తెలంగాణ సర్వనాశనమైందని ఆక్షేపించారు. ఈ ఎన్నికల నేపథ్యంలో ఎర్రవెల్లిలోని ఫామ్ హౌస్ లో బీఆర్ఎస్ కీలక నేతలు కేసీఆర్ తో సమావేశమయ్యారు. ఈ భేటీలో పలు కీలక అంశాలపై పార్టీ శ్రేణులకు గులాబీ బాస్ దిశానిర్దేశం చేశారు. రెండు గంటలకి పైగా ఈ సమావేశం కొనసాగింది. ఈ క్రమంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో అనుసరించాల్సిన వ్యూహాలపై మార్గదర్శకాన్ని చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో డివిజన్ల వారీగా ఇప్పటి వరకు జరిగిన ప్రచార సరళిని అడిగి తెలుసుకున్నారు కేసీఆర్. మాగంటి గోపీనాథ్ చనిపోయారని, ఈ క్రమంలో ఉప ఎన్నిక అనివార్యమైందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ బాధను దిగమింగుకొని ధైర్యంగా ఎన్నికలను ఎదుర్కోవాలని బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత పార్టీ కేడర్కి సూచించారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వ వ్యతిరేకతను ఉపయోగించుకుని ముందుకెళ్లాలని నేతలకు సూచించారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో ప్రజల్లో వ్యతిరేకత ఉందని చెప్పుకొచ్చారు. బీఆర్ఎస్ నేతలు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో సమన్వయంతో పనిచేయాలని ఆదేశించారు. ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ భారీ మెజారిటీతో గెలుస్తుందని కేసీఆర్ ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీల బాకీ కార్డులను జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రతి ఇంటికి పంచాలని ఆజ్ఞాపించారు. రేవంత్ రెడ్డి సర్కార్ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని సూచించారు. ఆగమవుతున్న తెలంగాణని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కేసీఆర్ అభిప్రాయం వ్యక్తం చేశారు. హైడ్రా పేరుతో పేదలను వేధిస్తున్నారని ధ్వజమెత్తారు. ప్రజల్లో విస్తృతంగా కాంగ్రెస్ వైఫల్యాలపై చర్చ జరగాలని కూడా ఆదేశించారు. జూబ్లీహిల్స్ లో మెజారిటీపై ఫోకస్ పెట్టాలని బీఆర్ఎస్ నేతలకు కేసీఆర్ సూచించారు. హైదరాబాద్ లో శాంతి భద్రతలను కాపాడుకోవడానికి జూబ్లీహిల్స్ ప్రజలు బీఆర్ఎస్ ని గెలిపిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక తెలంగాణలో ఆర్థిక వ్యవస్థ దిగజారిందని ఫైర్ అయ్యారు. బీఆర్ఎస్ పదేళ్ల కాలంలో అమలైన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక మాయమయ్యాయని విమర్శించారు. కాంగ్రెస్ దుష్ట పాలనపై ప్రజలకు మరింత అవగాహన కల్పించాలని బీఆర్ఎస్ నేతలకి సూచించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఫలితం ప్రభావం జీహెచ్ఎంసీ ఎన్నికలపైన కూడా ఉంటుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ గెలిస్తే స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ ప్రజలు తమ వైపే ఉంటారని కేసీఆర్ జోస్యం చెప్పారు.